చ నమో బుద్ధాయ సంవర్ధనే చ నమో అగ్ర్యాయ చ ప్రథమాయ చ నమస్తే అస్య రుద్రాయ నీలకంఠ నమో భవాయ చ రుద్రాయ చ నమో శ్లోక్యాయ చ అవసాన్యాయ చ నమో నమో సుధాసురసేనాయ చ నమో దుందుభ్యాయ చ ఆనందాయ చ నమో దుష్టమేష పురుషాయ చ.
వచ్చి మన కార్యక్రమ వివరాలు అందరికీ.
లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం అసతో మా సద్గమయ శాంతిః. పూర్ణాత్ పూర్ణముదచ్యతే. శాంతి శాంతి శాంతిః.
అందరికీ హరి ఓం. ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణంలో శివదర్శనానంద స్పిరిచువల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో kaartheekapowrnami సందర్భంగా కోటి దీపోత్సవ కార్యక్రమాన్ని దిగ్విజయంగా, వైభవంగా, కన్నుల పండుగగా నిర్వహించుకోవడము జరిగింది. ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తాదులందరూ పాల్గొని భక్తి శ్రద్ధలతో, భక్తి పారవస్యంతో పరమశివుల వారి నామాన్ని ఓం నమః శివాయ స్మరణ చేస్తూ ఉన్నతమైనటువంటి శ్రేయస్సుని కలిగించేటువంటి, జ్ఞానాన్ని పెంపొందింపజేసేటువంటి దివ్య జ్యోతులని వెలిగించడం జరిగింది. లోకా సమస్త సుఖినో భవంతు అన్నటువంటి సత్సంకల్పంతో అందరికీ శ్రేయస్సు కలగాలని, అందరూ ఆనందంగా ప్రశాంతంగా జీవించాలి అన్నటువంటి ఉద్దేశంతో ఈ భక్తి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తాదులందరూ కూడా వేల సంఖ్యలో పాల్గొని దీపాలని వెలిగించి ప్రసాద తీర్థములన్నీ స్వీకరించి భగవంతుని యొక్క గురు పరంపర యొక్క ఆశీర్వాదానికి పాత్రులు కావడం జరిగింది. భవిష్యత్తులో కూడా శివదర్శనానంద స్పిరిచువల్ ట్రస్ట్ ద్వారా అనేక జ్ఞాన, భక్తి, దేశభక్తి సేవా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించాలనేసి సంకల్పం చేయడం అయింది. అందరికీ కూడా భగవంతుని అనుగ్రహం, గురు పరంపర ఆశీర్వాదం సంపూర్ణంగా ఉండాలనేసి కోరుకుంటూ ఉన్నాము. ఈ kaartheekapowrnami రోజున కోటి దీపోత్సవ కార్యక్రమంలో పరమశివుల వారి పల్లకీ సేవ, పరమశివుల వారికి లింగాభిషేకం, బిల్వదళాలతో అర్చన, అష్టోత్తర శతనామావళి పూజ చేయడం జరిగింది. అదేవిధంగా జ్వాలా తోరణ కార్యక్రమము చాలా వైభవంగా నిర్వహించడం జరిగింది. వేల కొలది దీపాలని వెలిగించి పరమశివుల వారి ఆకారంలో ప్రాంగణమంతా కూడా దివ్య జ్యోతులు వెలిగించడం జరిగింది. ఇందులో సత్సంగము ద్వారా అనేక భక్తి జ్ఞాన విషయాలని కూడా తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా భక్తులందరూ కూడా పాల్గొన్నటువంటి వాళ్ళందరి మీద కూడా భగవంతుని గురు పరంపర ఆశీర్వాదం ఉండాలనేసి కోరుకుంటూ ఉన్నాం. హరి.
ఈ యొక్క గైడ్లైన్స్తో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 2000 మంది పైన ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమం ఆద్యంతం కూడా భక్తి ప్రపత్తులతో సాగుతూ వచ్చింది. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు సుదర్శనానంద స్పిరిచువల్ ట్రస్ట్ ద్వారా నిర్వహిస్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమంలో సహకరించినటువంటి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా రాబోయే కార్యక్రమాల్లో కూడా భక్తులు విరిగా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాలు విజయవంతం చేయాలని చెప్పి అందరినీ కోరుకుంటూ ఉన్నాం.